బుల్లి కథలకు సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ తమాషా కథలు వినండి మరి. భయంలేనివాడు. ఒక దేశంలో ఒక నిరుపేద ఉండి బతుకు తెరువు కోసం దేశాంతరం పోదల్చాడు. వాడు ఒక పెద్ద బిడారు వెంట బయలుదేరాడు. బిడారు ఒక రాత్రి అరణ్య మార్గంలో మజిలీ చేసింది. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. తిండి లేక నిద్ర రాక పేదవాడు మాత్రం అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. బిడారును దోచుకునే ఉద్దేశంతో కొందరు దొంగలు రాళ్లు కర్రలు తీసుకుని అక్కడికి వచ్చారు. వారికి పేదవాడు పచార్లు చేస్తూ కనిపించడం చూసి వీడిని నిద్రపోయాక వద్దాంలే అనుకుని దొంగలు వెళ్ళిపోయారు. అలా వాళ్ళు తెల్లవారే లోపల 2-3 సార్లు వచ్చారు. కానీ పేదవాడు మాత్రం పచార్లు చేస్తూనే కనిపించాడు. చివరకు తెల్లవారుజామున దొంగలు బిడారును దోచే ఆలోచన మానుకుని తాము తెచ్చిన రాళ్లు కర్రలు అక్కడ పారేసిపోతూ, ఈ మనిషి ధర్మాన మీ సొత్తు దక్కింది, వాడికి ఏదైనా బహుమానం ఇవ్వండి అని కేకలు పెట్టి వెళ్ళిపోయారు. ఈ కేకలకు వర్తకులు లేచారు. దొంగలు పారేసిన కర్రలు రాళ్ళు చూశారు. రాత్రి దొంగలు వచ్చారా, నీకు వాళ్ళని చూస్తే భయమే లేదా అని వాళ్ళు పేదవాడిని అడిగారు. నాకెందుకు భయం, దొంగలు దోచుకునేందుకు నా దగ్గర సొత్తు ఏముంది కనుక అన్నాడు పేదవాడు. సొత్తు ఏమీ లేకపోయినా నిశ్చింతగా పడుకోకుండా తెల్లవాళ్ళు మేల్కొని కాపలా కాసిన పేదవాడికి వర్తకులందరూ కలిసి ఘనంగా బహుమతులు ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇలాంటి తమాషా కథలు మరిన్ని వినాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తు నొక్కండి. కథ రాగానే మీకే తెలుస్తుంది.